ఏవన్ మంది భక్తులందరికీ కూడా మీ విద్యానంద శాస్త్రి నమస్కరిస్తూ, మనకి ఈ నెల 6వ తారీఖు నుంచి, అంటే జూలై 6వ తారీఖు నుంచి ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి శ్రీ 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 వారాహి నవరాత్రులు ఆరంభమవుతున్నాయి. ఈ వారాహిదేవి అమ్మవారి తాలూకుటువంటి స్వరూపము. ఈవిడ్ని పంచమీ దేవత అని కూడా పిలుస్తారు. మనకి దసరా నవరాత్రుల్లో అమ్మవారి తాలూకుటువంటి శరన్నవరాత్రులు, అలాగే విష్ణుమూర్తికి బ్రహ్మోత్సవాలు, వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు ఇంచుమించుకు ఒకే సమయంలో జరుగుతాయి. అలాగే ఈ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, జగన్నాథ స్వామి యాత్రలు ఇంచుమించుగా జరుగుతాయి. అంటే వీరిద్దరికీ సామీప్యత, సారూప్యత ఉంది. అమ్మవారికి విష్ణుమూర్తికి వీరిద్దరు ఒకటే. కాబట్టి ఇక్కడ ఈ వారాహి దేవతని నవరాత్రులు పూజ చేసి మీరు చక్కటి ఫలితాలు పొందండి. ఈ చక్కటి ఫలితాలంటే ఏంటి అని అంటే, మొదటిగా ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటంటే ఆరోగ్యం అండి, మనశ్శాంతి, వివాహ, ఉద్యోగ, సంతాన, వృత్తి, వ్యాపార, ధన, కుటుంబ అభివృద్ధి. ఇవే కదండి మనకి కుటుంబానికి సంబంధించి కావాల్సింది ఏముందండి? మనందరం కుటుంబం అందరం కూడా సంతోషంగా ఉండడం, మనం చేసేటువంటి వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందడం, పెళ్లి కాని వారికి పెళ్ళి అవ్వడము, పెళ్ళి అయిన వారికి సత్సంతానం కలగడము, దంపతులు అన్యోన్యంగా ఉండడము, ధనం సంపాదించుకోవడం, సన్మార్గంలో ధనం సంపాదించుకోవడము, ప్రశాంతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి జీవనం గడపడం. ఇందుకు వారాహి అమ్మవారు అద్భుతమైనటువంటి శక్తి కవచంలాగా మనకి పనిచేస్తారు. ఈ శక్తి కవచాన్ని పొందాలి అని అంటే వారాహి నవరాత్రులు చేయాలి. అయితే అందరూ కూడా వారాహి నవరాత్రులు చేయలేరు, చెయ్యకూడదు, చెయ్యవద్దు. ఎందుకనంటే అది తట్టుకోవాలి. ఆ వారాహి నవరాత్రులు చేయాలంటే వారాహి దేవత మంత్రోపదేశం కావాలి, అందుకు సరైనటువంటి గురువు కావాలి, ఇవన్నీ కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మీ ఇళ్లలో వారాహి నవరాత్రులు చెయ్యండి అని నేను చెప్పను. ఎందుకంటే సాధ్యాసాధ్యాలు అంటారు. అంటే అవకాశం ఉంటుంది, ఉండకపోతుంది, మీకు ఉపదేశం ఉంటుంది, ఉండకపోతుంది, ఇవన్నీ ఉంటాయి. అందుకు మీలాంటి వారి కోసం నేను ఉపాసకుడుగా ఈ వారాహి నవరాత్రులు నిర్వహిస్తున్నాను. 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మా పీఠంలో శ్రీ వారాహి నవరాత్రులు నేను నిర్వహిస్తున్నాను. మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వినియోగించుకొని సత్ఫలితాలు పొందండి. మీ గోత్రనామాలు, మీ సమస్యల్ని నాకు పంపండి. నేను తప్పకుండా మీ అందరి పేరు మీద ఆ తల్లిని మనసారా ప్రార్థించి మీకు మంచి జరగాలని కోరుకుంటాను. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారు 9 రోజులు ఒక్కొక్క రూపం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ఉంటారు. మొదటి రోజు ఉన్మత్త వారాహి, అంటే నవదుర్గల్లో ఎలాగైతే 9 రూపాలు ఉంటాయో వారాహిలు కూడా 9 రోజులు 9 రూపాయలు. మొదటి రోజు ఉన్మత్త వారాహి, రెండవ రోజు బృహత్ వారాహి, మూడో రోజు స్వప్న వారాహి, నాలుగవ రోజు కిరాత వారాహి, ఐదో రోజు శ్వేతవారాహి, ఆరో రోజు ధూమ్రవారాహి, ఏడో రోజు మహావారాహి, ఎనిమిదో రోజు వార్తాళీ వారాహి, తొమ్మిదో రోజు చండీ వారాహి, 10వ రోజు ఆది వారాహి. ఆ రోజుతో ఉద్యాపనం. కాబట్టి ఈ పూజలన్నీ నేను నిర్వహిస్తాను. మీలో ఉపదేశం ఉండి అవకాశం ఉన్న మీరు చేసుకోండి. అవకాశం లేదు, ఉపవాసం చేయలేము, ఇంట్లో మడి తడి పాటించలేము, మాకంతటి ఆర్థిక స్తోమత ఆధ్యాత్మిక స్తోమత మాకు లేదండి అన్న వారందరూ కూడా నా ద్వారా ఈ పూజల్లో పాల్గొని మీ మీ సమస్యలు బాధలు తొలగించుకొని అభివృద్ధి చెంది సంతోషంగా జీవించాలని నా యొక్క విన్నపం. కాబట్టి నా ఫోన్ నెంబర్ ఇస్తాను. నా ఫోన్ నెంబర్కి మీ గోత్రనామాలు, మీ తాలూకు సమస్యలు నాకు పంపిస్తే నేను నవరాత్రుల్లో మీ తరఫున పూజ చేస్తాను. మీకు ఆ ఫోటోలు వీడియోలు కూడా పెట్టడం జరుగుతుంది. నా ఫోన్ నెంబర్ రాసుకోండి: 9848184660, 9848184660, 9848184660. కాబట్టి ఈ నెంబరు నోట్ చేసుకొని మీరు వెంటనే ఫోన్ తీసి నాకు పంపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వారాహి దేవతాభ్యో నమః.